Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీరు ధనాన్ని సమృద్ధిగా సంపాదించాలి అంటే ఈ మాటల్ని తూచి తప్పకుండా పాటించడం మేలు. మీ మాటల్లోని పదాలతో మీరు మాంత్రికుడిగా మారిపోండి. మీరు ఏం చెప్పినా అది నిజమయ్యేటట్టుగా మలుచుకోండి. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రేమగా, అనంతంగా ఎప్పుడూ నిలిచిపోయేలా, అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా మారిపోండి. ప్రతి పదాన్ని విశ్వం వినేలాగా మీరు చెప్పగలిగే భాష ఒకటి ఉంది. అది అలవాటు చేసుకొని ముందుకు పోండి. మీరు చెప్పే ప్రతి మాట ఒక చెట్టుకు తీగ అల్లినట్టుగా, పొగమంచు మీపై నుండి వెళ్తున్నట్టుగా, అన్నీ మీకోసమే మీ ముందుండి శ్రద్ధగా వింటున్నట్టుగా, అలా అలా ఒక్కటొక్కటిగా మీతో ఏకమైనట్టు, మీతో అవి కరిగిపోయినట్టు శ్రద్ధగా మౌనంగా మీ జీవితాన్ని మీ మాటలతో అలా తయారు చేసుకోండి. మీ ప్రపంచమే మీరుగా జీవించండి. ఈ ప్రపంచంతో మీకు సంబంధం లేదు. ఇక్కడ అంతా నటించడమే. ఎవరికి వారి జీవితం పట్ల అవగాహన, బాధ్యత లేదు. ఎప్పుడూ రోగాలతో నొప్పులతో ఉండేటువంటి వారికి సమాజంతో పనిలేదు. ఈర్ష్య, అసూయ, ద్వేషాల మధ్య బతికే అవసరం లేదు. ఎవడిపై జాలి, దయ, కరుణ చూపించవలసిన అవసరము లేదు. వారి ఆలోచన బట్టి వారి జీవితాన్ని తయారు చేసుకోవడం జరిగింది. మీ జీవితం మీదే. చక్కని ఆనందమయ జీవితం వైపు అడుగులు వేయండి. ఒక్కొక్కటిగా మీలో మార్పు చెందుతున్న కొద్దీ మీ ఆనందమయ లోకంలో మీరు, మీ జీవితం, మీ తదుపరి జన్మ కూడా గొప్పగా, ఉన్నతంగా, ఉన్నతమైన లోకాలకు ప్రయాణించేటట్టుగా ఏర్పాటు చేసుకోండి. ఇదే నా సందేశం. మన ప్రపంచం మనదే. మీకు వాటితో సంబంధం లేదు. హాయిగా మీ లోకంలో విహరించండి. ఎప్పుడూ ఏదో ఏదో కోల్పోయినట్లు ఎందుకు ఉంటారు? మీ దగ్గర ఏముంది? ఏనాడైనా గమనించారా? మీ దగ్గర అద్భుతమైన నిధి ఉంది.
కస్తూరికాయ దాని కడుపులో కస్తూరికాయ పెట్టుకొని కస్తూరి వాసన కోసం వెతుకుతున్నట్టు మీరు బయట వెతుకుతున్నారు ఎందుకు? ఏ రోజు అయినా మీలోకి మీరు ప్రవేశించారా? మీలో మనిషిలో మాట్లాడారా? అతను ఎక్కడ ఉన్నాడో తెలియదంటూ అతను ఎప్పుడూ మీ పక్కనే ఉండి మీ ప్రతి చేష్టలను గమనిస్తూ ఉంటాడు. కానీ మాట్లాడడు. మీరు చేసే పనిని అడ్డు చెప్పడు. మీరు చేసే పని అడ్డు చెప్పడం అది మంచిదైనా సరే చెడుదైనా సరే ఏమీ చెప్పడు. ఏదైనా సరే అతని పని మీరు చేసేదాన్ని చూడడం, సాక్షిగా ఉండడం. మీరు తనతో మాట్లాడితే కానీ మాట్లాడడు, సమాధానం చెప్పడు. అతనికి ఆకారం లేదు కానీ ఆలోచన ఉంది. మీకంటే గొప్పగా, ఎన్నో రెట్లు అధికంగా, ప్రపంచంలో అందరికంటే ఉన్నతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే శక్తి అతనికి ఉంది. గొప్ప గొప్ప మేధావుల ఆవిష్కరణకు కారణం అతడే. సృష్టికి మూలం అతడే. అనాది నుండి అందరి తనువులలో విరజిల్లుతుంది అతనే. అతడే మీ జీవితానికి ఒక వెలుగు చూపే చుక్కాని. ఋషులు, మునులు, యోగులు అతనిని దర్శించి తమ జన్మను పరితార్థం చేసుకున్నారు. ఎందరో మహానుభావులు తనతో గడిపి అద్భుతాలు సృష్టించారు. అతడే సత్యం, అతడే నిత్యం. మీ నిధి, మీ సంపద, మీ సంపూర్ణం ఒకసారి తలపైకి అంచి తన వైపు చూసి చిరునవ్వుతో మాట్లాడడం మొదలు పెడితే మరుక్షణమే మీ జీవితంలో మధుర క్షణాలు మొదలవుతాయి. వాటిని అనుభవించడానికి, ఆనందించడానికి సిద్ధం కండి. డబ్బు కొరకు మీరు కష్టపడుతూ పనిచేయాలి. అవసరమా? ఎంతవరకు జీవితాంతం కష్టపడుతూనే ఉంటారా? ఇక్కడ మీరు జన్మ తీసుకుంది హాయిగా మహారాజులా మీకు అవసరమైనవన్నీ పొందడానికి, కష్టపడటానికి కాదు. మీరు ఎప్పుడైతే కష్టపడితే కానీ డబ్బులు రావు అని అనుకుంటారో ఆ విశ్వం మిమ్మల్ని కష్టపెడుతూనే డబ్బు ఇస్తుంది. హాయిగా కూర్చున్న దగ్గర డబ్బు నుండి ఆకర్షించడం మొదలు పెడితే విశ్వం అలాగే ఇస్తుంది. ఒక వ్యాపారవేత్తలు కూర్చున్న దగ్గరే రోజు కోట్ల రూపాయల డబ్బుని సంపాదిస్తున్నారు. ఎందుకంటే వారు అలానే కోరుకుంటున్నారు కాబట్టే. ముందుగా డబ్బు సంపాదించాలి అనే దృఢ నిశ్చయానికి రండి. అది అతి సులభంగా మీరు పొందినట్టు ఊహించుకోండి. ఎక్కడా కూడా భయంగా, ఇబ్బంది కాకుండా ప్రశాంతంగా, నిశ్చలంగా, సునాయాసంగా డబ్బు రావడానికి ఊహించండి. అది మీ వద్దకు చేరుతుంది. మీ జీవితంలో ఏ విషయాన్ని అయినా సరే దేనికి ఎదురు ఈదకండి. నీరు పారే వైపు వెళ్ళండి. ఎలాంటి సాహసాలు చేయకండి. డబ్బు కొరకు మీరు చేసే ప్రయత్నం ఏదైనా సున్నితంగా సృష్టించండి. ఇక మీరు ప్రశాంతంగా ఉండండి. డబ్బు, సంపద దానంతటా అవే మీ వద్దకు చేరుతాయి. మీరు ఏదో కావాలని అనుకుంటున్నారు. మీరు ఏదో ఆశిస్తున్నారు.
మీరు ఏదో దాచిపెడుతున్నారు. మీరు ఏమిటో బయటపడాలి అనుకుంటున్నారు. ప్రతి క్షణం మీకు తెలియకుండానే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నిజంగానే ఆలోచిస్తున్నారు కదా. ఎందుకు ఇంత భయపడుతున్నారు? మీకు అన్నీ కావాలి అని ఉంది, కానీ చేరుకోలేని తక్కరపాట్లు. మీకు అనుభవించాలి అని ఉంది, అది అసాధ్యమనే ఆలోచన మిమ్మల్ని వెనక్కి నెట్టేస్తూ వేస్తుంది. ఇక సందేహాలు వద్దు. మీ కోరికలను స్పష్టంగా విశ్వానికి తెలియజేయండి. మీకు కావలసినవన్నీ పొందండి. మీరు కోరిన ప్రతిదాన్ని విశ్వం మీకోసం సిద్ధంగా ఉంచుతుంది. అది ఏదైనా సరే మీరు అడిగే వరకు ఇవ్వకుండా మౌనం వహించండి. మీరు అడిగినప్పుడు మీకు చేర్చబడుతుంది. అడగండి, విశ్వసించండి, మీరు పొందండి. ఈ సూత్రాన్ని విస్మరించకండి. ఇక మీరు ఏం చేసే అవసరం లేదు. మీకే సేవలు, సేవకులు అన్నీ సిద్ధం చేయబడతాయి. ఈ విశాలమైన ప్రపంచంలో మీరు ఏదైనా పొందడానికి అర్హులనే విషయం మరువవద్దు. నమ్మకం. వర్షం పడాలి అని అందరూ ఊరు బయట పూజలు చేయడానికి వెళ్తుంటే ఒకడు మాత్రం గొడుగు పట్టుకెళ్తాడు. కోరికలు. మీరు ఎదుటివారు బాగుండాలి అని ఎప్పుడూ కోరకండి. వారు మీతో ఎలా ఉంటే బాగుంటుందో మాత్రమే చెప్పండి. ఊహలు. మీకు ఏం కావాలో అనేది మాత్రమే చెప్పండి. ఎలా ఉండాలి అనేది నిర్ణయించకండి. డబ్బు ఎంత కావాలి అనేది చెప్పండి. ఎలా రావాలి అనేది మాత్రం చెప్పకండి. సంపద. సంపదతో పొందే సుఖాన్ని మాత్రమే ఊహించండి. ఎవరి ద్వారా రావాలి అనేది మాత్రం ఊహించకండి. ఒక జీవితపు కాలంలో మనిషి ఎంత సంపాదించగలడు? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? మీరు ఎంత సంపాదించగలరో ఒకసారి ఊహించండి. సమాధానం దొరకడం లేదు కదూ. కోటి, రెండు కోట్లు ఇలా ఎంత అనేది మీ దగ్గర లెక్కలేనప్పుడు మీరు సరైన దారిలో లేరన్నమాట. డబ్బు సంపాదపై ఒక అవగాహన లేదన్నప్పుడు మీరు ఎలా సంపాదిస్తారు? ముందుగా డబ్బు అనగానే మీ అవసరాలు మాత్రమే మీకు గుర్తుకు వస్తాయి. అంతేకాని ఒక గొప్ప ఉన్నతమైన స్థితిని ఊహించడం అనేది మర్చిపోయారా? అందుకే మీకు సమాధానం దొరకడం లేదు. ఎన్నిసార్లు క్లాసు విన్నా ఇంతకు ముందు కంటే మీ అవసరాలు చాలా సులభంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏదో సాధించారు. It working అని అనుకుంటున్నారు. అవసరాలు తీరుతున్నాయనే తప్ప ఆనందంగా మీరు సంపాదించింది ఏమీ లేదు. డబ్బు సంపదను ఆకర్షించడం వల్ల పొందవచ్చు అనే సత్యం తెలిసినా కూడా మీ అవసరాల నిమిత్తం ఆలోచిస్తున్నారు. ఒక్కసారి కూడా నేను ఒక ప్రాజెక్ట్ పెట్టాలి, దాని ఎస్టిమేషన్, మ్యాన్ పవర్, సమయం, దాని అవసరాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించడానికి భయం. ఎందుకు అలా ఉండిపోతున్నారు? ఇంత రహస్యాన్ని మీ ముందు పటాపంచలు చేసి ఇంకా భయపడుతున్నారా? ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి కనీసం రెండు సంవత్సరాలు కావాలి. తర్వాత ఆ ఫలాలు మనం పొందడం జరుగుతుంది. జియో మన దగ్గరకు మూడు నుండి నాలుగు సంవత్సరాలు పట్టింది. ఎవరైనా బిజినెస్ మ్యాన్ తన బిజినెస్ని లాంగ్ టర్మ్ రన్ చేయాలనుకుంటాడు. మనం మాత్రం పెట్టుబడి పెట్టిన వెంటనే లాభం రావాలి అనుకుంటాం. అదే తేడా.
ఇక నుండి ఒక గొప్ప వ్యాపారవేత్తగా ఆలోచించండి. అప్పుడు మీకు కావాల్సిన డబ్బు ఎన్ని కోట్ల రూపాయలు అనేది అవగాహన వస్తుంది. ఒక్కసారి మీరు పెట్టుకున్న లక్ష్యాలు మిమ్మల్ని గందరగోళంలో పడేస్తున్నాయా? పరిశీలించండి. నిజంగా ప్రతిరోజు ధ్యానం సాధ్యం కావటం లేదా? మీరు సంపాదించే వాటికి లెక్క రాయలేకపోతున్నారా? మీకు సమయం సరిపోవటం లేదా? సరిగ్గా మొదలు పెడదామని అనుకునేలోపే ఎవరో బంధువులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారా? ఇలా ఈ ఏడాది అంతా కళ్ళ ముందు గడుపుతూ ఉంటే చూస్తూ అలా ఉండిపోతున్నారా? కొద్దిగైనా మనస్సు చివుక్కుమనడం లేదా? కొద్దిగైనా మీరు బాధపడడం లేదు అంటే మీకు బాధ్యత లేదు అని అర్థమవుతుంది. బాధ్యత లేని జీవితం పశువుతో సమానం. ఇలాంటి బ్రతుకు మనకు అవసరమా? మనం జీవించి దలుచుకున్నాం. జీవితం అంటే ఆనందంగా హుందాగా ఉండాలి. ఎప్పుడు ప్రతిక్షణం భయపడుతూ జీవించడం కాదు. నలుగురిలో కాలర్ ఎగరేసి జీవించాలి. ఒక్కసారి మీరు పెట్టుకున్నవన్నీ తుడిచిపెట్టేసుకోండి. మిమ్మల్ని మీరు ఖచ్చితంగా మారాలి అని నిర్ణయించుకోండి. ఈ సంవత్సరం ముగింపుకు కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఈ కొన్ని రోజులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేము. అందరూ అన్ని వేళలా నాకు సహకరిస్తున్నారు అని చెబుతూ ఉండండి. కనీసం ఉదయం రాత్రి మనీ meditation చేయండి. మీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో ఎన్ని అవరోధాలు వచ్చినా మీ లక్ష్యంపైనే దృష్టి పెట్టండి. ఒక్కొక్కటిగా మీ లక్ష్యాలు నెరవేరుతుంటే మీరు ఆనందంతో మునిగిపోతుంటే ఎలా ఉంటారో ఊహించుకోండి. ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. ఇలా ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి మీరు పాటిస్తూ ఉంటే మీరు అతి తొందరలోనే ధనవంతులు అవుతారు. చూశారు కదా ఎంత అద్భుతమైన మాటలో. ఈ మాటలు మీరు తప్పకుండా పాటించండి. అద్భుతమైన జీవితానికి అడుగు వేయండి. Thank you.